జనసేనకు బలగం రాష్ట్రంలో ఉన్నప్పటికీ దాన్ని లీడ్ చేసేవారు లేరు. ఎందుకంటే ఒక గ్రామంలో జనసేన పార్టీ కార్యకర్తకు కష్టం వచ్చినా సమస్య చెప్పుకోవాలన్నా ఎవరికి చెప్పుకోవాలో తెలియని పరిస్థితి. పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టి 10 ఏళ్ళు అవుతున్నా నిర్మాణంపై దృష్టి పెట్టలేదు. పదవులను అప్పగిస్తే వాటిని దుర్వినియోగం చేస్తారన్న భయంతో నిర్మాణం చేపట్టలేదన్న వాదనలో కొంత నిజమున్నా పార్టీ మరింత బలోపేతం కావాలంటే ఖచ్చితంగా నిర్మాణం అవసరం. ఓ మాజీ ఎమ్మెల్యే జనసేన పార్టీలో చేరాలనుకున్నా ఎవరిని సంప్రదించాలనేది ఎవరికి అర్థం కాకుండా ఉంది. పవన్ కళ్యాణ్ అందరికీ అందుబాటులో ఉండరు. అదే సమయంలో తర్వాత స్థానంలో ఉన్న నేతలతో సంప్రదించాలన్నా అది సాధ్యపడడం లేదు. ఎవరి పనుల్లో వారు బిజీగా ఉంటున్నారు. పార్టీ కేంద్ర కార్యాలయానికి వచ్చి తమ గోడు చెప్పుకున్నా కొందరికి మాత్రమే పవన్ తర్వాత నేతల దర్శనమవుతుంది. అందరికీ సాధ్యపడడం లేదు. దీంతో జన సైనికుల్లో నీరసం ఆవహించింది. మరోవైపు 2024 ఎన్నికలకు ముందున్న ఉత్సాహం కూడా జన సైనికుల్లో కనిపించడం లేదు. పవన్ కళ్యాణ్ బయటకు వచ్చినప్పటికీ ఆయన సినీ అభిమానులు మినహా నిజమైన జన సైనికులు పెద్దగా రావడం లేదన్న వార్తల్లోనైనా పవన్ కళ్యాణ్ స్పందించాలంటారు. కనీసం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది గడుస్తున్నప్పటికీ తమకు కావాల్సిన పనులను చేయించుకోవడానికి ఎవరిని సంప్రదించాలో తెలియని అయోమయంలో జన సైనికులు ఉన్నారంటే వారి పరిస్థితులకు వేరే చెప్పాల్సిన పని లేదు. అందుకే జన సైనికుల్లో ప్రస్తుతం అసంతృప్తి బాగా పేరుకుపోయిందని అనేక సర్వేలో వెల్లడైంది. తాము పడిన కష్టాన్ని ఎవరు పట్టించుకోవడం లేదన్న నిరాశ ఎక్కువగా గ్రౌండ్ లెవెల్లో కనిపిస్తుంది. పవన్ ఇప్పటికైనా మేల్కోకపోతే తర్వాత రాజకీయంగా ఇబ్బందులు తప్పవంటున్నారు.